అందరికీ శుభోదయం అండి. చక్కగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం చైత్రమాసంలో అంటే గంటల పంచాంగం ప్రకారం ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెలలో మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. నెల ప్రారంభంలో మీ రాశిలో కుజుడు ఉండటం వల్ల మీ స్వభావంలో కొంచెం కోపం, ఫెరోషియస్నెస్ పెరుగుతుంది. దీన్ని నివారించడానికి ప్రయత్నించండి, లేకపోతే సంబంధాలు, వ్యాపారంలో సమస్యలు కలిగించే అవకాశం ఉంది. మూడవ తేదీన కుజుడు మీ రెండవ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. అతనికి నీచరాచన కర్కాటకం అవుతుంది కాబట్టి మీ మాటల్లో కఠినత్వము మరియు కోపము, వ్యంగ్యము వస్తాయి. దీనివల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి నాలుగవ మరియు పదవ ఇళ్లలో దాదాపు ఆరు గ్రహాలు కనిపించడం వల్ల కుటుంబంలో ఉద్రిక్తత ఉండే అవకాశం ఉంది. గురుడు నాలుగవ ఇంటిపై దృష్టి సారించడం వల్ల కొన్ని పరిస్థితులు నియంత్రించగలడు. మీ ఖర్చులను కూడా ఎక్కువగా ఉంటాయి. ద్వితీయార్థంలో ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు విస్మరించవద్దు. విస్మరిస్తే మీకే ఇబ్బంది కలుగుతుంది. విద్యార్థులకు సవాళ్లతో కూడిన సమయం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంచెం కష్టసాధ్యంగానే ఫలితాన్ని అయితే సాధిస్తారు. ఉద్యోగం, వ్యాపారం చేసేవారికి సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు రాజయోగ ఫలితాలు కూడా కొంతవరకు ఈ నెలలో ద్వితీయార్థంలో కొలుస్తాయి. విదేశాల వల్ల వెళ్ళే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ టూరిజంలో అంటే ఏంటంటే ప్రయాణాల్లో మీకు ఎక్కువ లాభాన్ని కలిగిస్తాయి. శుక్రుడు, రాహువు, బుధుడు మరియు శని నెల మొత్తంలో పదవ ఇంట్లో ఉంటారు కాబట్టి ఏదన్నా ఎగ్జామినేషన్స్కి, కాంపిటీషన్స్కి మంచిది. అలాగే పద్నాలుగు తేదీ వరకు పదవ ఇంట్లోనే ఉండటం వల్ల ఉద్యోగంలో మీరు పని ఒత్తిడిని ఎదుర్కొన్నప్పటికీ అచీవ్మెంట్ ఉంటుంది. మీ వద్దకి ఒకటి కంటే ఎక్కువ పనులు వస్తాయి. మీ పని భారాన్ని పెంచుతుంది. కాబట్టి కొంచెం ఇంటలెక్చువల్గా ఆలోచించి ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ వేసుకుని నిర్ణయించుకోండి. ఆరవ ఇంట అధిపతి అయిన కుజుడు నెల ప్రారంభంలో మీ స్వంత రాశిలోనే ఉంటున్నారు. మీ స్వభావాన్ని ఇది ప్రభావితం చేస్తుంది. మూడవ తేదీ నుంచి మీ రెండవ ఇంట్లోకి పెడుతున్నాడు కాబట్టి ఉద్యోగ పరిస్థితిలో క్రమంగా మెరుగుపడుతుంది. మీ ఉద్యోగం నుండి ప్రయోజనం పొందుతారు. సోదరుల నుంచి కూడా ప్రయోజనం పొందుతారు. వ్యాపారం చేసేవారి ఇంట్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుడువు ఏడవ ఇంటిని చూస్తూ ఉంటారు. దానివల్ల కూడా కొంచెం స్పౌస్ రిలేటెడ్గా స్ప్లిట్ అనేది జాగ్రత్తగా గమనించుకోవాలి. వ్యాపారం చేసేవారు కష్టమైన సవాళ్ళను ఎదుర్కొంటారు. స్వల్ప విజయాలను సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే మీకు మధ్యస్థ ఫలవంతంగా ఉంటుంది. మీ డబ్బుకు సంబంధించిన ప్రయోగాలు దృష్టిలో ఉంచుకోవాలి. దేవగురువైన బృహస్పతి నెల మొత్తంలో కూడా పన్నెండు ఇంట్లో ఉంటాడు. దీనివల్ల పనిలో పరుగు మరియు డబ్బు ఖర్చు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంటి అవసరాలకు డబ్బు ఖర్చు చేసే అవకాశం ఎక్కువ ఉంది. ఈ విధంగా మంచిదే, కానీ ఇది ఆర్థిక పరిస్థితిపై దెబ్బ కొట్టే అవకాశం ఉంది. ఈ మూడు నుంచి కుజుడు మీ రెండవ ఇంట్లో ఉండటం వల్ల కోర్టుకు సంబంధించిన కేసులు, కొంచెం ఇబ్బంది పడతాయి. కొంచెం క్వారల్స్ కూడా అంటే ఏంటంటే వివాదాస్పదం అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి. అలాగే బుధుడు నెల మొత్తం సూర్యుడు, శని, రాహువు మరియు శుక్రుడితో కలిసి పదవ ఇంట్లో ఉంటారు. ఇది ఆరోగ్య సమస్యలను కొంత పెంచుతుంది. కానీ మీ చిన్న చిన్న సమస్యలను కూడా విస్మరించకుండా మీరు జాగ్రత్తగా కనుక పట్టించుకున్నట్లయితే ఏ ఇబ్బంది లేకుండా, ఒడిదుడుకులు లేకుండా బయటికి రావడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఈ ప్రేమ సంబంధమైన వ్యవహారాల గురించి ఆలోచిస్తే ఐదవ ఇంటికి అధిపతి శుక్రుడు నెల మొత్తం కూడా సూర్యుడు, బుధుడు, శని మరియు రాహులతో కలిసి తన ఉన్నత రాశిలో అయినట్టు మీనంలో పదవ ఇంట్లో ఉంటాడు కాబట్టి నెల ప్రారంభంలో కొద్దిగా తిరోగమన స్థితిలో ఉంటాడు కాబట్టి ఆ సమయంలో మీరు ప్రేమ సంబంధాలు అనుకూలంగా ఉండక మరియు మీ ప్రియమైన వారి మాటలను పదే పదే వివరించవలసి చెప్పుకోవాల్సిన అవసరం వస్తుంది. అలాగే మీ ప్రియమైన మాటలకు అర్థం చేసుకోవటంలో సమయస్ఫూర్తితో వ్యవహరించి ముందుకు వెళ్ళటం వస్తుంది. అలాగే కుటుంబ పరంగా కానీ ఉద్యోగ పరంగా కూడా మన దశమస్థానంలో మంచి లాభాన్ని కలిగిస్తుంది, మీకు ప్రొఫెషన్కి సంబంధించింది కాబట్టి. అలాగే చైత్ర పౌర్ణమి తర్వాత వివాదాలు ధైర్యంగా ఎదుర్కొంటారు, విజయాలు సాధిస్తారు. అలాగే వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కొన్ని విషయాల్లో లోటుపాట్లు అధిగమిస్తారు. నూతన వాహనం కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంది. బంధుమిత్రులతో వినోద కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటారు. భూ సంబంధమైన క్రయ విక్రయాలులో కొంచెం లాభం, ధనలాభం కలుగుతుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు పడతారు కాబట్టి వారికి వీలైనంత వరకు తగ్గించుకోండి. మీ సమయానికి సరైన నిర్ణయం తీసుకోవటం వల్ల కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా వేయవచ్చు. ఇంటా బయట కూడా సమస్యాత్మకమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నప్పటికీ ఈ క్లిష్ట సమయంలో కుటుంబ సభ్యుల అండ మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇప్పటికే మీకు దీర్ఘకాలికమైన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని తగ్గించుకోవటానికి శస్త్రచికిత్స లాంటిది కూడా చేయించుకోవలసిన అవసరం రావచ్చు. అలాగే విద్యా విషయాల్లో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లాంటి వాటిల్లో అనుకోకుండా ఎక్కడికో ఎదుగుతాడనుకున్నది ఏంటంటే చిన్న ఒక మెట్టు కిందకి ఆగాడేమో అన్న ఫలితాన్ని కూడా తల్లిదండ్రులు చవిచూస్తారు. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు లేదా శుభకార్యాలకు సంబంధించిన చర్చలు జరగవచ్చు. కోర్టు వ్యవహారాల్లో మీకు లాభం చేకూరే అవకాశం ఉంది. మీరు కోర్టు కేసుల్లో విజయం సాధించే అవకాశం ఉంది. ఈ నెలలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త స్నేహితులను సంపాదించుకుంటారు. ప్రారంభించిన పనుల్లో విజయం సాధిస్తారు. అలాగే ధన ధాన్య లాభాలు కూడా ఉంటాయి. మీరు ఆర్థికంగా లాభపడతారు. సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే పిల్లలు మొండికేయకుండా జాగ్రత్తగా చూసుకుని ముందుకు తీసుకెళ్ళండి. గమనిస్తూ ఉండండి. ఒక గంట అపరిచితుల వ్యక్తులతో వాళ్ళకి పరిచయాలు లాంటివి ఏర్పడకుండా చూసుకోండి. కాబట్టి పిల్లల విషయం జాగ్రత్త కాకుండా పెట్టుబడి విషయంలో కూడా స్పెక్యులేషన్కి కొంచెం దూరంగా ఉంటే మంచిది. అనవసరమైన రిస్క్ తీసుకోకుండా ఉండటం మంచిది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగులతో సఖ్యత పాటించండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండి ఒక ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేసుకోండి. ఆరోగ్యం విషయంలో ఈ నెలలో కొన్ని సమస్యలు ఎదురు కావచ్చు. మెంటల్ స్ట్రెస్సే ఎక్కువ ఉంటుంది ఫిజికల్ కాకుంటే. సమయానికి ఆహారం తీసుకోవటము, తగినంత విశ్రాంతి తీసుకోవటము చాలా మంచిది. అలాగే విద్యార్థి దశలో ఉన్న వాళ్ళకు కూడా స్ట్రెస్ బాగా ఉంటుంది ఈ నెలలో, కాబట్టి జాగ్రత్త వహించండి. శారీరక శ్రమను పెంచడం ద్వారా ఆరోగ్య సమస్యలను మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురు కావచ్చు. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విషయాలను మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడిపి మనసు విప్పి మాట్లాడుకోవటం వల్ల చాలా సమస్యలు తీరుతాయి. అలాగే కుటుంబంలో ఐకమత్యానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ప్రేమ జీవితంలో ఈ నెలలో మిశ్రమ ఫలితాలుంటాయి. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. భాగస్వామితో వాదోపవాదాలకు దిగకుండా ఓపికగా ఉండటం నేర్చుకోండి. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. మీ జీవితంలో చాలా ఆనందాన్ని అవి నింపుతాయి. వివాహితులకి నెలలో అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుని మెలగటం వల్ల బంధం మరింత దృఢమవుతుంది. ఈ నెలలో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలు సిద్ధమయ్యే విద్యార్థులు మరింత శ్రద్ధ వహించాలి. గురువులు, పెద్దలు సలహాలు తీసుకోండి. మంచి విజయం సాధిస్తారు. కొత్త విషయాలు ఏర్పరచుకోవడానికి మంచి సమయం. విదేశాల్లో చదువుకోవాలనుకునే వాళ్ళకి కూడా మంచి సమయం. కాకపోతే ఒక మెట్టు కింద ఉన్నామనే భావన లేకుండా అది పైకి ఎదగడానికి ప్రయత్నించండి. ఈ నెలలో కొన్ని సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. సామాజిక జీవితాన్ని సోషల్ స్టేటస్ని పెంచుతుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక సంతృప్తి కూడా కలుగుతుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఈ మిథున రాశి వారికి చక్కగా ఈ చైత్రమాసం అంతా కూడా నూతన ఉత్సాహంతోనూ ఉద్వేగంతోనూ ముందుకు నడుస్తుంది. అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. కాకపోతే పెట్టుబడి పెట్టేటప్పుడు భూ సంబంధమైన స్థిరాస్తులకు అనుకూలం కానీ స్పెక్యులేషన్ లాంటి వాటి పెట్టేటప్పుడు ఆలోచించండి. విద్యార్థులు కొంచెం కష్టపడితే పైమెట్టు దాకా వెళ్ళడానికి ఆస్కారం ఉంది. విదేశీ విద్యలు కూడా లభించే అవకాశం ఉంది. కాబట్టి మీ అందరికీ చైత్రమాసం అత్యద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.